అందరికీ నమస్కారం. Daivabalam Radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మార్చి నెల రాశి ఫలితాలు తెలుసుకుందాం. కన్యా రాశి ఫలితాలు. టో పాపి ఉత్తర 2, 3, 4 పాదములు, పూషన్నాఢ హస్త 4 పాదములు, పేపో చిత్తలో 1, 2 పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి బుధుడు. జాతి పచ్చ రత్నాన్ని ధరించాలి. ఆకుపచ్చ మరియు ఎరుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరిస్తూ ఉండాలి. బుధగ్రహానికి, గణపతికి, విష్ణుమూర్తికి ఆరాధన చెయ్యాలి. 2, 4, 5, 9, 16, 18, 19, 25 ఈ తేదీలు వీరికి చాలా మంచి అదృష్టాన్ని కలిగిస్తాయి. మరియు కన్యా రాశిలో ఉన్నటువంటి ఉత్తర, హస్త, చిత్ర ఈ యొక్క నక్షత్రాలకు అనుకూలమైనటువంటి నక్షత్రాలు ఏవో చూద్దాం. ఉత్తర నక్షత్రానికి హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ధనిష్ట, ఉత్తరభాద్ర, అశ్విని, భరణి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. ఉత్తరా నక్షత్రం వారు రవి దశకు సంబంధించిన వారు. వెండి పాదం, మనుష్యగణం, ఆదినాడి, గోవు వర్గు, కన్యారాశి, బుధగ్రహం. ఈ నక్షత్రం ఒకటో పాదానికి శాంతి ఉంటుంది. శుభమైనటువంటి ఒక నక్షత్రం. కెంపు అనేటువంటి ఒక జాతి రత్నాన్ని ధరించాలి. ఎక్కువగా సూర్యగ్రహాన్ని ఆరాధించాలి. ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం వలన మంచి అనేది జరుగుతుంది. మరియు హస్తా నక్షత్రానికి చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, భరణి, కృత్తిక ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. హస్తా నక్షత్రం వారు చంద్రమహర్దశకు సంబంధించిన వారు. వెండి పాదం, దేవగణం, ఆదినాడి, మహిషవర్గు, కన్యారాశి అవుతుంది. మంచు ముత్యం అనేది ధరించాలి. పచ్చను కూడా ధరించవచ్చు. మంచి ఫలితాలు కలుగుతాయి. చంద్రగ్రహానికి మరియు దుర్గాదేవిని ఆరాధిస్తూ ఉండాలి. చిత్రా నక్షత్రానికి స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తికా, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర హస్త ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు కుజ మహర్దశకు సంబంధించిన వారు. వెండి పాదం, రాక్షసగణం, మధ్యనాడి, పులి వరకు, కన్యారాశి అవుతుంది. బుధగ్రహం వీరు కుజగ్రహానికి మరియు సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవాలి. పగడం అనేది ధరించాలి. ఈ మాసం వీరికి వ్యవసాయదారులకు అధికమైనటువంటి దిగుబడి రాగలదు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. పాడి పశు సంపద అభివృద్ధి చేసేటువంటి వారికి అధికమైనటువంటి ఆదాయం కలిగి ఉంటుంది. విద్యార్థులు చదువు యందు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందగలరు. వ్యాపారులకు ఈ నెల 2, 3, 4 వారాలు అనుకూలంగా ఉంటాయి. అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది కలుగుతుంది. పరిస్థితులు అనుకూలంగా ఉండటంతో నూతన వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. నూతన వ్యాపారములను ప్రారంభించడం ద్వారా అధికమైనటువంటి లాభాలు కలగగలవు. మరియు మిత్రుల కలయిక, బంధువులతో కలిసిమెలిసి ఉండుట, వారితో సహాయ సత్కారాలు లభించి వ్యాపారం అభివృద్ధి పదంలో నడిపించుకోవడానికి సహాయం అనేది లభిస్తుంది. శత్రువులు చాప క్రింద నీరులాగా వస్తూ ఉంటారు. అట్టి దానిని గుర్తించి జాగ్రత్తగా ఉండాలి. అప్రమత్తంగా ఉంటే ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మీ వ్యవహారంలో కానీ బయటి వాళ్ళ విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు అధికారుల ఆదరణ వలన మంచి పదవులు అనేటివి లభిస్తాయి. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. రియల్ ఎస్టేట్, ఫైనాన్స్ రంగం వారికి అధికమైనటువంటి ధన రాబడి కలగగలదు. స్థలం కొనుగోలు చేయుట, గృహయోగం, ఆకస్మికంగా ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. సినీ రాజకీయ రంగం వారికి ఎక్కువగా అవకాశాలు వస్తాయి. వాటిని ఉపయోగం చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. స్థల మార్పిడి కలిగి ఉంటుంది. Electrical, electronics, motor, mechanic, driving మరియు కంప్యూటర్ రంగం వారికి మంచి ఫలితాలే ఈ నెల కలిగి ఉంటాయి. తగినంత ఆదాయం సమకూర్చగలదు. ఈ మాసం వీరికి మంచిగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో వివాహాలు, శుభకార్య ఆలోచన నెరవేరగలదు. మరియు మీరు అనుకున్నటువంటి ఒక పనులు చేయగలరు. గృహంలో దాంపత్య సుఖం కలిగి ఉంటారు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. మరి కాబట్టి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కావున ఈ నెల రెండవ వారంలో లక్ష్మీ కుబేర పాశుపత పూజను జరిపించిన మంచి ఫలితాలు అనేటివి కలిగి డబ్బు విషయంలో స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. చిన్న చిన్న సమస్యల గురించి రవిగ్రహానికి పూజ జరిపించుకోవాలి. ఆదివారం గోధుమలు దానం చేయాలి. విదేశంలో ఉన్నటువంటి వారికి అనగా France, Indonesia, America, Australia, Dubai ఇత్యాది దేశాల వారికి అక్కడ గ్రహచార ఫలితముల చేత బుధ మరియు శని యొక్క స్థితిగతుల వలన మంచి ఫలితాలు కలిగి వ్యవహార వ్యాపారములో, విద్యలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉన్నందున సుఖంగా సంతోషంగా ఈ రాశివారు జీవనం సాగించగలరు. శుభం భూయాత్.